ఏం మాయ చేసావే part forty seven. Suman గారి మాటలకు నిశ్చయ్ ఎలాంటి భావం లేకుండా మౌనంగా ఉండిపోయాడు. ఆయన చిన్న చిరునవ్వుతో, నీ మనసు చాలా మంచిది నిశ్చయ్. ఎంత మంచిది అంటే నువ్వు ప్రేమించిన అమ్మాయి సంతోషం కోసం ఆమెనే వదులుకునే అంత మంచిది. కానీ అతి మంచితనం పనికిరాదు. ప్రేమ విషయంలో కొన్నిసార్లు స్వార్థంగానే ఉండాలి అనడంతో ఆయన వైపు ఆశ్చర్యంగా చూశాడు నిశ్చయ్. నిశ్చయ్ కళ్ళల్లో ఆశ్చర్యం చూసిన సుమన్ గారు నవ్వుతూ, నువ్వు విన్నది నిజమే నిశ్చయ్. కొన్ని కొన్నిసార్లు ప్రేమలో స్వార్థం చాలా అవసరం. మనం చూపించే స్వార్థం వల్ల మనల్ని ప్రేమించిన వారు, మనం ప్రేమిస్తున్న వారు సంతోషంగా ఉంటారు. అంటే ఖచ్చితంగా స్వార్థం చూపించాలి అని నిశ్చయ్ భుజం తడుతూ, మన నువ్వు నా కూతురు జాయింట్ ఫ్యామిలీలో పుట్టి పెరిగింది కాబట్టి నలుగురు ఉన్న కుటుంబంలో ఉంటేనే తను సంతోషంగా ఉంటుంది. రేపన్నాడు ఏదైనా కష్టం వస్తే వాళ్ళందరూ తోడుగా ఉంటారు అనుకున్నావు. నీ ఆలోచన ముమ్మాటికి కరెక్ట్. కానీ దీనంతటిలో నువ్వు ఒక ముఖ్యమైన విషయం మర్చిపోయావు నిశ్చయ్. ఇప్పటికీ మర్చిపోతూనే ఉన్నావు అనగానే నిశ్చయ్ అయోమయంగా సుమన్ గారి వైపు చూస్తూ, అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అంకుల్ అని అడిగాడు. ఆయన మాటల అంతర్యం అర్థం కాక ఆ ప్రశ్నకు ఆయన సన్నటి చిరునవ్వుతో, నువ్వన్నట్టు అమ్మాయిని ఇచ్చే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారా లేరా, వాళ్ళ బంధుబలగం ఏంటి, ఇవన్నీ చూస్తారు. కానీ భవిష్యత్తులో భార్యకు ఎలాంటి సమస్య వచ్చినా ఆమెకు అన్నీ తానే నిలబడేది భర్తనే కానీ వేరే ఎవరో కాదు. వాళ్ళన్నది మో మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి. పెళ్ళయ్యాక భార్య తన భర్తకు అన్నీ తానే అయ్యి ఆ బంధాన్ని ముందుకు నడిపిస్తున్నట్టే భర్త కూడా భార్యకు అన్నీ తానే అయ్యి ఎట్టి పరిస్థితుల్లోనూ నీ చేయి వదలను అన్న నమ్మకం ఇచ్చాడంటే భర్త చూపించే ప్రేమలో ఆ భార్యకు పుట్టిల్లు కూడా గుర్తుకురాదు నిశ్చయ్. నా కూతురికి కావాల్సిన బంధాలు బాంధవ్యాలు పుట్టింటి తరపున చాలానే ఉన్నాయి. అత్యాశకు పోయి నా బిడ్డ మనసు కష్టపెట్టి తన మనసులో ఆల్రెడీ ఒకరుండగా మరొకరిని తనకిచ్చి ముడేసి తన జీవితం నరకం చేయలేను. అన్నిటికన్నా ముఖ్యంగా నా కూతురికి నీలా ప్రాణంగా ప్రేమించేవాడిని తెచ్చి పెళ్లి చేయలేను అనగానే కన్నీళ్లతో సుమన్ గారి కళ్ళలోకి చూస్తూ ఉండిపోయాడు. ఆయన అదే చిరునవ్వుతో, నువ్వు అనుకునే ఉండుంటావు కదా, దీక్ష ప్రపోజల్కి నో చెప్తే కొన్ని నెలలు బాధపడ్డ తర్వాత మా అందరి ప్రేమతో తనే మూవ్ ఆన్ అవుతుంది అని. కానీ కాదు, ఈ కొన్ని సంవత్సరాలలోనే నా కూతురు నీ మీద ఎంత ప్రేమ పెంచుకుంది అంటే నాలుగు నెలలు డిప్రెషన్తో పోరాడి రెండుసార్లు సూసైడ్ అటెంప్ట్ చేసింది. మీ ఇద్దరికీ రాసిపెట్టి ఉంది కాబట్టే ప్రాణాపాయ స్థితిని కూడా బ్రతికి బయటపడింది. కానీ మనసుని రాయి చేసుకొని తనొక రోబోలా మారిపోయింది. పని తప్ప మరో ప్రపంచమే తెలియకుండా బ్రతకడం అలవాటు చేసుకుంది. తను మళ్ళీ ఇదివరకటే దీక్షలా మారాలి అంటే తనకి నువ్వు అందించే ప్రేమ చాలా అవసరం నిశ్చయ్. తను నీ ప్రేమతోనే మళ్ళీ అల్లరి దీక్షగా మారేది. అయినా నీ చెల్లెలు పెళ్లి చేసుకుని హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తుంది. నువ్వు మాత్రం ఇలానే ఒంటరిగా మిగిలిపోతాను అంటే తనెంత బాధపడుతుందో ఒక్కసారైనా ఆలోచించావా అనగానే నిశ్చయ్ ఆయన్ని గట్టిగా హగ్ చేసుకొని, నేను చేసిన పొరపాటుని నేనే సర్దిద్దుకుంటాను అంకుల్ అని చిన్న చిరునవ్వుతో ఆయనకి దూరం జరిగాడు. అప్పటికి రెండు రోజుల ముందే దీక్ష బిజినెస్ పని మీద లండన్ వెళ్ళడం వల్ల ఆమె తిరిగి వచ్చేసరికి తను తీసుకున్న తొందరపాటు నిర్ణయానికి ఆమెకు క్షమాపణలు చెప్పి ప్రపోజ్ చేయాలి అని సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. అప్పటికే వింధ్య అదితిల పెళ్లి జరిగి వింధ్య నెలల నిండిన ప్రెగ్నెంట్ కావడంతో ఆమె డెలివరీ అయ్యాక డైరెక్ట్గా దీక్షను చూపించి వింధ్యాతో తన లవ్ మ్యాటర్ చెప్తామని అనుకున్నాడు నిశ్చయ్. ఆ తర్వాత కొద్ది రోజులకే అన్వి పుట్టడం, అన్వి బారసాల ఇవన్నీ వరుసగా జరిగిపోయాయి. కరెక్ట్గా దీక్ష ఇంకో వన్ మంత్లో రిటర్న్ అవుతుంది అనగా వింధ్యకు యాక్సిడెంట్ జరిగి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. అప్పటి నుండి అదితిలానే నిశ్చయ్ కూడా తనని తాను తన రూమ్లో బంధించుకొని చెల్లెలు లేదన్న నిజాన్ని జీర్ణించుకోలేక రోజు నరకం చూసేవాడు. పది రోజులకే ఈ విషయం తండ్రి ద్వారా తెలుసుకున్న దీక్ష కంగారుగా ఇండియా రిటర్న్ అయింది నిశ్చయ్ని కలవాలని. ఆమెకు బాగా తెలుసు నిశ్చయ్ ప్రపంచం తన చెల్లెలే అని. అలాంటి చెల్లెలు ఇక లేదన్న వార్త జీర్ణించుకోవడం నిశ్చయ్కి ఎంత నరకంగా ఉంటుందో ఆమె కంటే ఇంకెవరికి బాగా తెలుస్తుంది. అందుకే ఇండియా ల్యాండ్ అయిన వెంటనే నిశ్చయ్ని కలవడానికి అతని మెయిన్ కాంపౌండ్ వరకు వెళ్ళింది. కానీ ఆమెకు ధైర్యం సరిపోలేదు. ఒకవేళ నిశ్చయ్ నా బాధను సాకుగా తీసుకుని నాకు దగ్గరవ్వాలని ఇలా వచ్చావా దీక్ష అని అడిగితే ఆ క్షణమే బలహీనంగా ఉన్న ఆమె మనసు పూర్తిగా చచ్చిపోతుందేమో అన్న భయంతో వెంటనే అక్కడి నుండి తిరిగి తన ఇంటికి వెళ్ళిపోయింది. నిశ్చయ్ కూడా తానున్న బాధలో నిద్రాహారాలు కూడా సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. ఇంకా దీక్ష విషయమైతే జ్ఞాప్తి లేదనే చెప్పాలి. చాన్నాళ్లకు ఆ చేదు నిజాన్ని యాక్సెప్ట్ చేసి మళ్ళీ బిజినెస్లో అడుగుపెట్టిన నిశ్చయ్కి అప్పటికి దీక్ష ఇంకా అలా ఒంటరిగానే ఉందని తెలిసింది. కానీ ఏ మొహం పెట్టుకొని ఆమె ముందుకు వెళ్ళాలో అర్థం కాక అలా ఉండిపోయాడు నిశ్చయ్. ఆ తర్వాత అదితి ప్రేమల పెళ్లి విషయం తెలిసి కస్టడీ అంటూ కోర్టు చుట్టూ తిరగడం ఇవన్నీ జరిగిపోయాయి. ఇన్నేళ్ల తర్వాత నిశ్చయ్ దీక్షను కల్లారా చూసింది మాత్రం ఇప్పుడే. ప్రస్తుతం అన్న చెప్పిన గతమంతా విన్న ఆత్మరూపంలో ఉన్న వింధ్య తనకి ఎలాంటి లోటు రాకుండా తనని ఒక గాజు బొమ్మలా ప్రాణంగా చూసుకున్న తన అన్న మనసు ఏంటో తెలుసుకోలేకపోయాను అని తనని తానే తిట్టుకుంటూ చాలా బాధపడింది. ఇప్పటికైనా ఈ ఇద్దరు ఒకటయ్యేలా చెయ్యమని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకుంది వింధ్య. ఒకసారన్న స్పర్శను ఫీల్ అవ్వాలి అనుకుంది. కానీ అసాధ్యం కావడంతో బాధగా కన్నీళ్లు పెట్టుకుంటున్న అన్న వైపే చూస్తూ ఉండిపోయింది. నిశ్చయ్కి గతమంతా కళ్ళ ముందు మెదలడంతో మన విషయంలో ఒక్కసారి నేను తీసుకున్న నిర్ణయం వల్ల మనిద్దరం ఇప్పటికీ చాలా సఫర్ అవుతున్నాం దీక్ష. తరువాత పరిస్థితులు కూడా మన మీద, మన ప్రేమ మీద పగపట్టేశాయి. లేకపోతే నేను చేసిన తప్పుకి నాతో పాటు నువ్వు కూడా ఇన్నాళ్ళు శిక్ష అనుభవించడం ఏంటి అనుకున్నాడు. ఆలోచనల నడుమ అలసిపోయిన మనసు శరీరంతో నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు నిశ్చయ్. బృందావనం. అదిత్ తన గుండెల మీద నిద్రపోతున్న కూతురి తల నిమురుతూ తన ఎడమ చేతిపై నిద్రలో ఉన్న భార్యను చూస్తూ, ఎందుకే నీకు అన్వి అంటే ఇంత పిచ్చి? తన కోసం నువ్వు పడుతున్న బాధను మర్చిపోయి మరీ తల్లడిల్లిపోయావు కదా. నిజంగా నీలాంటి తల్లి దొరకడం మన అన్వి అదృష్టం అని ప్రేమ గురించి ఆలోచిస్తూ నెమ్మదిగా నిద్రపోయాడు అదిత్. మరో రూంలో ఉన్న వైభవ్ మాత్రం వర్ష గురించి ఆలోచిస్తూ అసలు ఆమె మనసులో ఏముందో ఒక అంచనాకి రాలేక తనలో తానే సతమతమవుతూ ఆ రాత్రి నిద్రకు దూరమయ్యాడు.
మరుసటి రోజు ఉదయాన్నే యథావిధిగా నిద్రలేచిన ప్రేమ ముందుగా అన్వి చేతి గాయాలు ఎలా ఉన్నాయో చూసింది. చాలా చిన్నవే కావడంతో తొందరగానే తగ్గాయి. ఫ్రెష్ అయి వెళ్ళి పూజ చేసుకుని అన్వి కోసం పైకి రాగానే వైభవ్ రూమ్ డోర్ ఓపెన్ అయి ఉండడంతో అతను బాల్కనీలో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉండడం గమనించి, అదేంటి చిన్న ఇంత పొద్దునే నిద్ర లేవడు కదా, పైగా ఆ మొహంలో ఏదో దిగులు కనిపిస్తుంది అనుకుంటూ లోపలికి ఏమైంది చిన్న, ఇంత పొద్దున్నే నిద్ర లేచావు, ఒంట్లో బాలేదా అంటూ అతని నుదుటిపై చేయిపెట్టి నార్మల్గానే ఉండడంతో అతని సమాధానం కోసం చూసింది ప్రేమ. సడన్గా ప్రేమను అక్కడ చూసిన వైభవ్ కాస్త తడబడుతూ, ఏం లేదు వదిన, కాస్త తలనొప్పిగా ఉంది, అందుకే నిద్ర పట్టక లేచేశాను అనడంతో ప్రేమ, సరే నువ్వు వెళ్ళి ముందు బ్రష్ చేసిరా అని మరిదిని వాష్రూమ్కి పంపించి తనెళ్ళి వేడివేడి మసాలా టీ పెట్టుకొచ్చింది. వదిన చేతి ఘాటైన కమ్మనైన ఆ టీ తాగుతూ కాసేపు తన టెన్షన్స్ అన్ని పక్కన పెట్టి రిలాక్స్ ఫీల్ అయ్యాడు వైభవ్. వైభవ్కి టీ ఇచ్చేసి ప్రేమ వాళ్ళ రూమ్లో వెళ్ళేసరికి బెడ్ మీద అన్వి మాత్రమే ఉండడంతో అదిత్ వాష్రూమ్లో ఉన్నాడేమో అనుకొని బంగారం లేరా అంటూ నిద్రలో ఉన్న కూతుర్ని ఎత్తుకొని గుండెలకు హత్తుకుంది ప్రేమ. కాల్ రావడం వల్ల కూతురి నిద్రను డిస్టర్బ్ చేయడం ఇష్టం లేని అదిత్ కాల్ లిఫ్ట్ చేసి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. కాల్ మాట్లాడి లోపలికి వచ్చేసరికి భార్య మెడవంపులో మొహం దాచుకొని నిద్ర లేవడానికి మొండికేస్తున్న కూతుర్ని చూడగానే అదిత్ పెదాలపై ఒక అల్లరి నవ్వు వచ్చి చేరింది. సైలెంట్గా ప్రేమ వెనుకగా వెళ్ళి ఒక్కసారిగా ఆమెను వెనుక నుండి గట్టిగా చుట్టేశాడు. ఆమె ఎత్తుకున్న తమ కూతురి చుట్టూ చేతులు బిగిస్తూ సడన్గా అదితి చేసిన పనికి ప్రేమ ఒక్కసారిగా ఉలిక్కిపడి కంగారు పడిపోయింది. కానీ అతని స్పర్శకు శరీరమంతా కరెంటు పాస్ అయినట్టుగా రక్తం ప్రసరణ వేగం పుంజుకోగా పులకింతగా కొత్తగా అనిపిస్తుంటే తన చేతుల్లో ఉన్న కూతురిని చూసి నోరు మెదపలేక చిన్నగా తల తిప్పిన ప్రేమకు తన కళ్ళలోకి అల్లరిగా చూస్తున్న అదితి చూపులకు చెంపలు కెంపులు అవుతుంటే కనురెప్పలు భారంగా వాలిపోయాయి. బుజ్జి అన్వి మాత్రం తండ్రి తనని తన తల్లిని కలిపి అలా హగ్ చేసుకునేసరికి తన చిట్టి చేతులతో తల్లి మెడ వంపులో ఉన్న తండ్రి మెడ చుట్టూ చేతులు వేసి తన బలం కొద్దీ ఇంకాస్త దగ్గరకు లాక్కొని I love you daddy అనింది ముద్దుగా. అన్వి చేసిన పనికి అదితి ప్రేమను ఇంకాస్త అతుక్కుపోవడంతో ప్రేమ షాక్లో బిగుసుకుపోయింది. ఆమె ప్రతిభావాన్ని గమనిస్తున్న అదితి తన స్పర్శకు ఆమె చిగురుటాకులా వణకడం తెలుస్తుండేసరికి లోలోపలే అల్లరిగా నవ్వుకుంటూ I love you too my dear అంటూ భార్య మెడ వంపు నుండే కూతురు నుదుటిపై ముద్దు పెట్టి ఇంకా షాక్లోనే ఉన్న ప్రేమ బుగ్గ మీద తీయటి ముద్దు ముద్ర వేసి ఆమె తేరుకునే లోపే టవల్ తీసుకుని వెంటనే వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు అదిత్. అదిత్ వాష్రూమ్లోకి వెళ్ళాక ఆ డోర్ చేసిన శబ్దానికి తేరుకున్న ప్రేమ కూతుర్ని బెడ్ మీద దించి వెంటనే పక్కనే ఉన్న వాటర్ బాటిల్ ఖాళీ చేసేసింది. అప్పటికే అదిత్ ఇచ్చిన స్వీట్ షాక్కి స్నానం చేసినట్టు ప పట్టిన చెమటలు చూసుకొని పదే పదే గిలిగింతలు పెడుతున్నట్టు గుర్తొస్తున్న అదిత్ స్పర్శకు సిగ్గుపడుతూ కూతురిని తీసుకుని వేరే రూంలోకి వెళ్ళిపోయింది. కాసేపటికి అందరూ ఫ్రెష్ అయ్యి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోవడంతో వైశాలి గారు వడ్డిస్తుంటే వైభవ్ ముభావంగా తింటూ ఉన్నాడు. అదితి మాత్రం ఉదయం తను చేసిన అల్లరి పనికి సిగ్గుతో తనని ఫేస్ చేయలేకపోతున్న భార్యను ఓరగా చూసి ముసిముసిగా నవ్వుకుంటూ వైశాలి గారు ఏదో చెప్తుంటే వింటూ టిఫిన్ చేస్తున్నాడు.
కార్ డ్రైవ్ చేస్తున్న వైభవ్ ముభావంగా ఉండడం గమనించిన ప్రేమ ప్రస్తుతం ఫ్రంట్ మిర్రర్ నుండి తననే చూస్తున్న అదిత్ ముందు మాట్లాడలేక సిగ్గుతో తల పక్కకి తిప్పి విండో నుండి బయటకు చూస్తూ ఉంది. ప్రేమ స్కూల్కి చేరుకోగానే ఇద్దరికి బాయ్ చెప్పి అన్వి స్కూల్లోకి పరుగు అందుకుంది. కూతురి వెనకే సైలెంట్గా వెళ్ళిపోతున్న ప్రేమ చేపట్టుకున్నాడు అదిత్. ఉదయం నుండి అదిత్ ఇస్తున్న షాక్లకు ఇదొకటి తోడు అవ్వడంతో ప్రేమ కంగారుగా చుట్టూ చూసింది. తనని ఎవరైనా చూస్తున్నారేమో అన్న భయంతో చుట్టూ పిల్లలను దిగబెడుతున్న పేరెంట్స్, హడావిడిగా స్కూల్కి వెళ్తున్న స్టాఫ్, ఎవరి హడావిడిలో వాళ్ళున్నారు. దాంతో ప్రేమ కాస్త ఊపిరి పీల్చుకొని చాలా చిన్నగా ఏమైందండి, ఏమైనా మాట్లాడాలా నాతో అని అడిగింది. ప్రేమ తలదించుకొని ఆమె ప్రశ్నకు అదితి చిన్న చిరునవ్వుతో తన చేతిలో ఉన్న ఆమె చేతిని చిన్నగా నొక్కి వదిలిపెట్టి, ఏం లేదు, ఎందుకో నిన్ను ఆపాలి అనిపించింది టీచరమ్మ, అంతే బాయ్ అని ఆమె చేయి వదలడం ఆలస్యం లేడి పిల్లల స్టాఫ్ రూమ్కి పరుగు అందుకుంది ప్రేమ కంగారుగా. అదితి వెళ్తున్నా ఆమెను చూసి నవ్వుకుంటూ తిరిగి కారులో కూర్చొని అనుకోకుండా తమ్ముడి మీదకు దృష్టి సారించాడు. అప్పటికే వైభవ్ అసలు తన చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టనంతగా ఎదురుగా పార్కింగ్లో స్కూటీ పార్క్ చేస్తున్న వర్షాన్ని చూస్తూ ఉండిపోయాడు. అమాయకంగా ఉండే ఆమె మోమును చూస్తూ అసలు నీ మనసులో ఏముందే శిలారాకసి అనుకున్నాడు బాధగా. తమ్ముడి చూపును బట్టి చాలా వరకు తమ్ముడి మనసు ఏంటో గ్రహించిన విషయం అదిత్ చిన్న చిరునవ్వుతో చేతిలో ఉన్న మొబైల్లో చూస్తూ చిన్న ఆఫీస్కి లేట్ అవుతుందిరా అనడంతో తేరుకున్న వైభవ్ కంగారుగా కార్ స్టార్ట్ చేసి అన్నను చూశాడు. అతను మొబైల్లో బిజీగా ఉండడంతో రిలాక్స్గా ఊపిరి పీల్చుకొని ఆఫీస్ వైపు కార్ని పరుగులు పెట్టించాడు. ఈవినింగ్ యథావిధిగా తిరిగి ఇంటికి చేరుకున్నారు అందరూ కలిసి. ప్రేమ అన్వికి స్నానం చేయించి స్నాక్స్ పెట్టి బయట గార్డెన్లో హోంవర్క్ చేయిస్తుంటే సైలెంట్గా వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చున్నాడు వైభవ్. కాసేపటికి అన్వి తన హోంవర్క్ కంప్లీట్ చేసుకుని బాబా దా ఆడుకుందామని పిలిచింది వైభవ్ని. ఆ బుజ్జిదాని పిలుపుకు వైభవ్ ప్రేమ వైపు దీనంగా చూడడంతో ప్రేమ అన్విని దగ్గరకు తీసుకొని ముద్దు పెడుతూ, బంగారం నువ్వు వెళ్ళి తాతయ్యతో ఆడుకో, నేను బాబాయ్తో మాట్లాడాలి అని కూతుర్ని ఇంట్లోకి పంపించి నిన్నటి నుండి దిగులుగా కనిపిస్తున్న వైభవ్ని చూస్తూ, ఏమైంది చిన్న, ఎందుకంత డల్గా ఉన్నావ్ అని అడిగింది. ప్రేమ ఆప్యాయంగా. ప్రేమ ప్రశ్నకు ఆమె తన మీద చూపించే ఆప్యాయతకు వైభవ్కి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బాధగా కళ్ళు మూసుకొని మౌనంగా ఉండిపోయాడు వైభవ్. తన మనసులో ఉన్న బాధను బయట పెట్టాలో వద్దో అన్న సందిగ్ధంలో పడి. బెంగళూరు ఉదయాన్నే ఆఫీస్కి చేరుకున్న నిశ్చయ్ నిన్న దీక్ష సైన్ చేసిన ఫైల్ చూస్తూ వెంటనే సుమన్ గారికి కాల్ చేశాడు. అటు కాబోయే అల్లుడి ఫోన్ కాల్ కోసమే నిన్నటి నుండి వెయిట్ చేస్తున్న సుమన్ గారు నవ్వుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి కాల్లో సుమన్ గారు చెప్పండి అల్లుడు గారు నిశ్చయ్ ఆయన మాటకు అప్పటి వరకు సీరియస్గా ఉన్న మోము చిరునవ్వుతో వెలిగిపోగా, ఇదంతా మీరు మా కోసమే చేస్తున్నారు అని నేను ముందే ఊహించలేకపోయాను.
Uncle, I'm sorry. Suman గారు, ఇప్పటి వరకు మీ ప్రమేయం లేకుండా మీ జీవితాల్లో ఏవేవో జరిగిపోయాయి. వాటన్నిటినీ ఇక్కడితో వదిలేసి ముందుకు వెళ్తే మంచిది అల్లుడు. ఇప్పటి నుండి మళ్ళీ కొత్తగా ప్రేమించుకొని మీకంటూ కొన్ని అందమైన జ్ఞాపకాలను పొందుపరుచుకొని మీకు చేసుకోవాలి అనిపించినప్పుడు పెళ్లి చేసుకొని కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి. సుమన్ గారు చెప్పిన మాటలకు ఆలోచనల్లో పడ్డాడు నిశ్చయ్. సుమన్ గారు, నువ్వు హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తూ భార్యా బిడ్డలతో సంతోషంగా ఉంటే పైనున్న నీ చెల్లెలు సంతోషంగా ఉండేది. సుమన్ గారి మాటలకు నిశ్చయ్ నేను మళ్ళీ నీ బిడ్డ రూపంలో నీ దగ్గరికే వచ్చేస్తానన్నయ్య అన్న వింధ్య ఆఖరి మాటలు చెవుల్లో మారుమ్రోగడంతో కన్నీళ్లతో చిన్న చిరునవ్వు వచ్చి చేరింది అతని పెదాలపై. అదే చిరునవ్వుతో నిశ్చయ్, మీ కోరిక తొందరలోనే నెరవేరుతుంది uncle, I promise you. Suman గారు సంబరపడుతూ చాలా సంతోషంగా ఉంది నిశ్చయ్, ఈ రోజు కోసమే ఇన్నాళ్ళ నుండి నేను ఎదురు చూసింది. నిశ్చయ్, సరే అంకుల్ ఉంటాను, నాకు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అని కాల్ కట్ చేసి తొందరగా ఆ మీటింగ్ పూర్తి చేసుకొని తన పిఏని పిలిచి దక్ష ప్రెజెంట్ ఎక్కడుందో ఏం చేస్తుందో కనుక్కోమని చెప్పి పంపించాడు. అతను అలా వెళ్ళగానే వాళ్ళు పార్ట్నర్షిప్లో చేయబోతున్న ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెక్ చేస్తూ ఆలోచనల్లో పడ్డాడు నిశ్చయ్. అతని ఆలోచనలు అన్నీ దీక్ష చుట్టూనే తిరగడంతో కాలేజ్ టైంలో ఆమె చేసిన అల్లరి అంతా గుర్తు రావడంతో ప్లెజెంట్ స్మైల్ వచ్చి చేరింది నిశ్చయ్ పెదాలపై. బృందావనం వైభవ్ నుండి సమాధానం రాకపోవడంతో ప్రేమ వైభవ్ చెంప నిమురుతూ, నీ మనసులో ఏముందో షేర్ చేసుకుంటే నీ బాధ కాస్తైనా తగ్గుతుంది చిన్న. ఒకవేళ నా వల్ల ఏమైనా అయితే నేను నీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను, ఏమైందో చెప్పు చిన్న అనడంతో వైభవ్ కన్నీళ్లతో తన చెంప మీదున్న ప్రేమ చేయి తన నుదిటిన ఆనించుకొని నిన్నటి నుండి అనుభవిస్తున్న మానసిక క్షోభ అంతా కన్నీళ్ల రూపంలో బయటకు పంపిస్తూ ఉన్నాడు మౌనంగా. ఈ ఇద్దరిని పైన బాల్కనీ నుండి గమనిస్తూనే ఉన్నాడు అదిత్. కాసేపటికి వైభవ్ తనని తాను సంభాళించుకొని చిరునవ్వు నవ్వుతున్న వర్ష రూపాన్ని గుర్తు చేసుకొని, వదిన నేను త్రీ మంత్స్ బ్యాక్ అనుకోకుండా ఒక అమ్మాయిని కలిశాను. మా పరిచయమే గొడవతో స్టార్ట్ అయింది. కానీ నేను ఆ రాక్షసిని చేసిన మొదటి చూపులోనే ప్రేమలో పడిపోయాను వదిన. తను కూడా నన్ను ప్రేమిస్తుందని తను నా వైపు చూసే చూపులోనే నాకు అర్థమవుతుంది వదిన. కానీ పైకి మాత్రం నా మీద తనకి ఎలాంటి ఫీలింగ్స్ లేనట్టే బిహేవ్ చేస్తుంది. కళ్ళల్లో ప్రేమను, పెదాలపై కోపాన్ని తనని ఎలా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. పరిస్థితుల వల్ల నేను తనకి నా ప్రేమను కన్సెస్ చేయలేకపోయాను. కానీ తనంటే నాకు ప్రాణం వదిన. ఆ శీలి రాకాసి లేకపోతే నేను బ్రతకలేను అంటూ కన్నీళ్లతో ప్రేమ చేతులు పట్టుకొని దీనంగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయాడు వైభవ్.